అండి, welcome back to my channel. నా వీడియో ఇదే ఫస్ట్ టైం ఒకవేళ మీరు ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మొన్న ఊరెళ్ళినప్పుడు త్రీ డ్రెస్సెస్ తీసుకొచ్చాను. Okay, churidars three dresses three dresses తీసుకొచ్చాను. ఇవి మనం రెడీమేడ్ కదండి, మనం వే మనం వేసుకున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, అంటే కొంచెం షేప్ అవుట్ లాగా లూజు అవి ఇవి ఉంటాయి కదా. ఫిట్టింగ్ చేసుకుంటే ఏదైనా బాగుంటుంది. చాలామంది ఇలా కొన్నమ్మటే వితౌట్ ఫిట్టింగ్ alteration చేయకుండా అలా వేసేసుకుంటారు, చూడటానికి ఏమాత్రం బాగోదు. మనం ఫిట్టింగ్ చేసి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మనం ఏదైనా సరే రెడీమేడ్ కొన్న తర్వాత ఒకసారి వేసుకొని ఎక్కడ ఫిట్టింగ్ చేసుకోవాలి, ఎక్కడ టైట్ చేసుకోవాలి, ఇవన్నీ కనుక కరెక్ట్గా మనం మేనేజ్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, చాలా బ్యూటీగా అనిపిస్తుంది, మంచి లుక్ వస్తుంది. ఎవరైనా సరే పిల్లలవైనా మనవైనా ఏదైనా సరే ఫిట్టింగ్ చేసుకోవాలి, alteration చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఇవి వేసుకుంటాను. alteration చేయకముందు, ఫిట్టింగ్ చేయకముందు ఎలా ఉంది, ఫిట్టింగ్ చేసినాక ఆ వచ్చిన బ్యూటీ ఏంటో నేను మీకు చూపిస్తాను. అంటే మనం స్టిచ్ చేయకోకుండా వితౌట్ alteration ఎలా ఉంది, ఎట్లా లమ్ లూజ్గా ఉంది, ఏది ఎట్లా బాగోదు అసలు, ఫిట్టింగ్ చేస్తేనే బాగుంటుంది. ఓకేనా, ఒక్కొక్క డ్రెస్ నేను చూపిస్తాను. ఇదండి అవుట్ఫిట్. లూజ్ చూసారా, ఇది ఒక లూజ్, ఇదేమో కొంచెం కింద వరకు ఉంది, డౌన్ వరకు, కొంచెం పైకి వెళ్తే బాగుంటుంది. హ్యాండ్స్ చూడండి ఇంత లూజ్. ఓకే, ఇవన్నీ కరెక్ట్గా మనం సెట్ చేసుకుని కుట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా లూజు, ఇంత లూజ్ అనమాట. చాలా మంది అనుకుంటారు ఏమైంది ఇలా వేసుకోవచ్చు కదా, బాగానే ఉంది కదా, కంఫర్టబుల్ అని. మరీ నేనేమి టైట్గా కుట్టుకోను, కంఫర్టబుల్గానే ఉంటుంది. కానీ ఇంత మరీ ఇంత లూజ్ అయితే బాగోదు, కొంచెం కుట్టుకుంటాను అనమాట. సో ఏంటంటే మనం ఫిట్టింగ్ చేసి alteration చేసి కుట్టుకుంటే లుక్ బాగుంటుంది. అది ఆ డ్రెస్కి ఉన్న బ్యూటీ అనేది చక్కగా కనిపిస్తుంది. అది నేను మీకు చెప్పాలన్నది ఇది. ఓకే, ఇదండి డ్రెస్ ఫిట్టింగ్. లూజ్ ఉన్నాయన్నీ టైట్ చేశాను కదా, మనకు ఎంత కావాలో అంత నేను సెట్ చేసుకున్నాను, కుట్టుకున్నాను. ఇప్పుడు బాగుంది, డ్రెస్కి బ్యూటీ వచ్చింది. ఓకేనా, ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది. సో అది నేను చెప్పాల్సింది. ఓకేనా, ఈ షేప్ చక్కగా నీట్గా రావాలి మనకి. రెడీమేడ్ వాటిలో ఇట్లా ఉండదు, కొన్నిటికి ఉంటుందిలే, కొన్నిటికి ఉండదు. సో మనకి ఏది ఫిట్ అవుతుందో అది మనం కరెక్ట్గా సెట్ చేసుకుంటే డ్రెస్ చాలా మంచిగా కనిపిస్తుంది. బాగుంది కదా. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ కరెక్ట్గానే సెట్ అయింది. కొంచెము ఓకే అడ్జస్ట్ అయిపోతే అడ్జస్ట్ అయిపోవచ్చు. హ్యాండ్స్ మాత్రం లూజు, చాలా లూజు. ఇది కొంచెం నేను పైకి పెట్టుకుంటా. ఇది సెకండ్ అనమాట. ఆల్మోస్ట్ కరెక్ట్గానే ఉంది ఫిట్టింగ్.
ఇదండి సంగతి. చూసారు కదా, త్రీ డ్రస్సెస్ రెడీమేడ్ డ్రస్సెస్ కొన్న తర్వాత alteration చేసుకొని అదే ఫిట్టింగ్ చేసుకొని వేసుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. వేసుకున్నప్పుడు మనకు కూడా కంఫర్టబుల్గా అనిపిస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా చాలా మంచి లుక్ ఉంటుంది, బాగుంటుంది. మనకైనా పిల్లలకైనా ఏదైనా రెడీమేడ్ డ్రెస్సెస్ కొన్నప్పుడు కొంచెమైనా మనం alteration చేసుకోవటం మంచిది, బాగుంటుంది.